నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు వైద్యనగ ధీరుడు మన ఏఐజీ చైర్మన్ నాగేశ్వరరెడ్డికి దక్కిన గౌరవం గురించి తెలుసుకుందాం. దేశంలో 3 పద్మ పురస్కారాలు అందుకున్న ఏకైక వైద్యుడు మన నాగేశ్వరరెడ్డి గారు. ఏషియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గ్యాస్ట్రోఎంట్రాలజీ ఆసుపత్రి చైర్మన్, ప్రముఖ గ్యాస్ట్రోఎంట్రాలజీ వైద్య నిపుణులు డాక్టర్ దువ్వూరి నాగేశ్వరరెడ్డిని భారత ప్రభుత్వం రెండో అత్యున్నత పౌర పురస్కారం పద్మవిభూషణ్ వరించింది. ఆయనను ఇప్పటికే పద్మశ్రీ, పద్మభూషణ్ అవార్డులతో కేంద్రం సత్కరించింది. తాజాగా పద్మవిభూషణ్ పురస్కారాన్ని ప్రకటించడంతో దేశంలో 3 పద్మ పురస్కారాలను అందుకున్న ఏకైక వైద్యుడిగా మన నాగేశ్వరరెడ్డి గారి చరిత్ర సృష్టించారు. ఏపీలోని విశాఖపట్నంలో ఆయన జన్మించారు. కర్నూలు మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్, మద్రాసు మెడికల్ కాలేజీలో ఎండి, చండీగఢ్లోని పీజీఐఎంఈఆర్లో డిఎం పూర్తి చేశారు. నిమ్స్లో గ్యాస్ట్రోఎంట్రాలజీ నిపుణులుగా సేవలందించిన డాక్టర్ నాగేశ్వరరెడ్డి అంచెలంచెలుగా ఎంతో ఎదిగారు. హైదరాబాద్లో ఏషియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గ్యాస్ట్రోఎంట్రాలజీని ఆసుపత్రిని స్థాపించారు. ప్రస్తుతము 40 రకాల వైద్య ప్రత్యేకతలతో ఏఐజీ రోగులకు సేవలందిస్తూ ఉంది. 4 దశాబ్దాలకు పైగా వైద్య రంగంలో ఉంటున్న ఆయన వైద్య ఆవిష్కరణలు, విద్య, పరిశోధన, రోగులు సేవలకు తన జీవితాన్నే అంకితం చేశారు. జిఐ ఎండోస్కోపీలో ఆయన నైపుణ్యం కొత్త ప్రమాణాలను నెలకొల్పింది. పెరోరల్ ఎండోస్కోపిక్ మయోటమీని పరిచయం చేసిన మొదటి వైద్యుడు మన నాగేశ్వరరెడ్డి గారు. ఎండోస్కోపీ పిత్తవాహిక చికిత్స కోసం ఉపయోగించేందుకు నాగిస్టన్ను అభివృద్ధి చేశారు. ప్రపంచ ఎండోస్కోపీ ఆర్గనైజేషన్కు తొలి భారతీయ అధ్యక్షుడిగా తను పనిచేశారు. గ్రామీణ ప్రాంతాల్లో ఆరోగ్య సేవలను అందించేందుకు ఏషియన్ హెల్త్ కేర్ ఫౌండేషన్ను కూడా స్థాపించారు.
IISc Bengaluru, IIT Kanpur, IIIT Hyderabad ఇలా ఎన్నో ప్రతిష్టాత్మక సంస్థలతో కలిసి పలు ప్రాజెక్టులపై పనిచేశారు. కోవిడ్ సమయంలో కీలకంగా ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు కోవిడ్ మహమ్మారితో వణికిపోతున్న దశలో మన నాగేశ్వరరెడ్డి గారు, ఆయన వైద్య బృందం వైరస్పై పోరాటంలో కీలకంగా వ్యవహరించింది. కోవిడ్-19 రోగుల్లో జీర్ణాశయాంతర సమస్యలపై చికిత్సలకు ప్రోటోకాల్ను అభివృద్ధి చేయడంలో కీలక పాత్ర పోషించారు. రోగులు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై గైడ్లైన్స్ బుక్ కూడా రిలీజ్ చేశారు. ఈ పుస్తకం దేశవ్యాప్తంగా అన్ని ఆసుపత్రులకు, వైద్యులకు కోవిడ్ చికిత్సల్లో మార్గదర్శిగా మారింది. పెద్దలకు ఉచితంగా కోవిడ్ వ్యాక్సిన్లు, చికిత్సలు అందించారు. ఆయన అనేక అంతర్జాతీయ అవార్డులను అందుకున్నారు. వాటిలో Master of the World Gastroenterology Organization award, జీర్ణాశయాంతర endoscopy రంగంలో అత్యున్నత గౌరవమైన రూడాల్ఫ్ వి షిండ్లర్ అవార్డులు ఉన్నాయి. ఆయన సతీమణి క్యారల్ యాన్ రెడ్డి డెర్మటాలజిస్టుగా సేవలు అందిస్తున్నారు. కుమార్తె సాఫ్ట్వేర్ ఇంజనీర్గా అమెరికాలో ఉంటున్నారు. రెడ్డి గారికి వరించిన ప్రముఖ అవార్డులు: పద్మవిభూషణ్ 2025, పద్మభూషణ్ 2016లో, పద్మశ్రీ 2002, బీసీ రాయ్ అవార్డు 1995, మాస్టర్ ఎండోస్కోపిస్ట్ award 2009, Master of World Gastroenterology Organization award 2013, Rudolf V Schindler award 2021. ఇలా ఇంకా ఎన్నెన్నో అవార్డులు అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.